ఈరోజు వీడియోలో అయితే నా bangle collection చూపిస్తాను. ఈ సంవత్సరం కొత్తగా ఏమేమి కొనుక్కున్నాను, ఏం తెచ్చుకున్నాను. Welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా పొద్దుట అయితే టీ పెట్టేసుకున్నాము. డైలీ మార్నింగ్ ఎలాగే టీ తాగుతాం. అలాగే ఈరోజు అయితే బయట వర్షం కూడా పడుతుంది. ఇంకా వేడివేడిగా టీ తాగితే చాలా బాగుంటుంది కదా. ఇంకో పక్కన పాలు కూడా పెట్టేశాను. ఇంకా టీ దింపేసి బియ్యం పెట్టాలి కదా రైస్ కోసం, అందుకని చెప్పి బియ్యం కడిగి పెట్టేశాను. ఆ రోజు మా అబ్బాయి స్కూల్ ఉంది, తనైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఈరోజు భోజనాలు కూడా చెప్పారు. కాకపోతే నేను ఆ విషయం మర్చిపోయాను. మర్చిపోయి చికెన్ అవి తెప్పించి వంట వండేసిన తర్వాత మా చిన్నత్తగారు వచ్చి అన్నారు భోజనానికి వస్తావా అని. అసలు గుర్తులేదు, ముందు రోజే వచ్చి చెప్పారు ఇలా భోజనాలు అని చెప్పి. సరే వర్షం పడుతుంది కదా, వర్షం తగ్గితే వెళ్దాము, లేకపోతే లేదు అనుకున్నాను. కానీ లక్కీగా వర్షం అయితే తగ్గిపోయింది. ఇంకా జామకాయలు ఈ సంవత్సరం ఎక్కువ దిగిపోయినాయి. దానివల్ల ఏంటంటే మొక్క కూడా వంగిపోయింది. వెనక్కి ఉండాల్సిన మొక్క వాకట్లోకి అయితే వంగిపోయింది. రీసెంట్గా అయితే రొబ్బలు కొట్టేసాంలేండి, మీరు వీడియోస్ కంటిన్యూగా చూస్తూ ఉంటే తెలుస్తుంది. ఇంకా ఆ రోజైతే టిఫిన్కి చపాతీ చేశాను. ఇంకా క్యారెట్ కూడా తురిమేసాను. తినడానికి క్యారెట్ ముక్క కింద కాకుండా ఇలా తురుముకుని తింటే బాగుంటుంది కదా అని చెప్పి తురిమేశాను. ఇంకా కూర అప్పటికి వంట అవ్వలేదు చికెను, లేకపోతే చికెను చపాతీ బాగుంటుంది కదా, మా అబ్బాయి ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, అందుకని చెప్పి చికెన్ తెప్పించాను. అలాగే మార్నింగే కోడిగుడ్లు ఉడకబెడతాను తినడానికి, కానీ ఈరోజు తినలేదు ఎవరుని, అందుకని చెప్పి ఈ గుడ్లనే చికెన్లో కూడా వేసేసాను. ఇంకా రోజు వర్షం పడుతుంది కాబట్టి ఇంకా బట్టల పని కూడా ఏమీ లేదు. నేను ఇంకా చపాతీ తినేసాను. చపాతీ రొయ్యల ఆవకాయ, మొన్న మా చెల్లి వస్తూ రొయ్యల ఆవకాయ తెచ్చింది. రొయ్యల ఆవకాయ ఉంటే చాలు, ఇంకా అన్నంలోని టిఫిన్లోని దేంట్లో అయినా ఇంకా రొయ్యల ఆవకాయ వేసుకునే తింటాము. చాలా బాగుంది టేస్ట్ కూడా. రొయ్య కూడా చాలా సాఫ్ట్గా ఉంది. నేను ఆల్రెడీ మన ఛానల్లో రొయ్యల ఆవకాయ ఎలా పట్టాలో కూడా వీడియోస్ పోస్ట్ చేశాను, రెండు ఉంటాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంకా జామకాయలు కూడా కొన్ని ఉంటే కోసాను. ముగ్గుపోతుంటే బాగోట్లేదు, ముగ్గుని కూడా ఎక్కువ తినలేం కదా. ఇప్పుడు ఒకసారి దిగిపోవడం వల్ల చాలా ఎక్కువ కాయలు అయిపోయినాయి, కోసి వాళ్ళకి ఇచ్చేస్తున్నాము. నేను షార్ట్ వీడియోస్ కూడా పెట్టాను, షార్ట్ వీడియోస్లో చూడండి ఎన్ని కాయలు కాసినాయో. రెండు షార్ట్ వీడియోలు అంటే 2 రోజులు తీసినాయి, రోజు 20-30 కాయల దాకా వచ్చేస్తున్నాయి. కాయ బాగానే ఉంటుంది కానీ ఎక్కువ తినలేకపోతున్నాము, ఉంటే అసలు తినలేము కదా. అదే వేరుగా దొరకలేదు అనిపిస్తే కొనుక్కుని మరీ తింటాము, అలా అయిపోయింది ఇప్పుడు. ఇంకా ఆ రోజు కోడిగుడ్లు చికెన్ కూర వండేసాను. గుడ్లు వేయించలేదు, అనుకోలేదు ఫస్ట్, సరే ఇంక అందులో కూడా వేసేద్దామని చెప్పి అలా వేసేసాను. అత్తయ్య అలాగే కోడిగుడ్లు చికెన్ వండుతారు, నేను ఎప్పుడు వండలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇంకా సరే బాగానే ఉంటాయి కదా అని చెప్పి ఇంకా వేసేసాను. సరిగ్గా భోజనాలు స్టార్ట్ అవుతుంటే ఏసీ వాటర్ సర్వీసింగ్ చేసి అతను వచ్చారు. అప్పుడే చాలా రోజుల నుంచి చెప్తున్నాము, కొన్న తర్వాత సర్వీసింగ్ చేయించలేదు, 2 ఏళ్ళు అయిపోయింది. అందుకని చెప్పి రమ్మంటే వచ్చారు. ఆ తర్వాత ఇంకా భోజనాలకి వెళ్ళి వచ్చేసాము.
అండ్ ఈరోజైతే సెల్ఫ్లు సర్దామని తీశాను. ఇంకా ఈ సంవత్సరం కొత్తగా నా వార్డ్రోబ్లోకి వచ్చిన గాజులు మీకైతే షేర్ చేయాలనుకున్నాను, అందుకే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మొన్న సమ్మర్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడి నుంచి అయితే తెచ్చుకున్నాను. ఆల్రెడీ ఇది వరకు నా గాజుల కలెక్షన్ అయితే ఒక వీడియోలో చూపించాను, ఎంతమంది చూసారో తెలియదు కానీ అవి కాకుండా మళ్ళీ ఇవైతే కొత్తగా వచ్చాయి. ఇక్కడ ఇవి ఉన్నాయి చూసారా, ఇవి మాత్రం నేను మొన్న అమ్మవారి జాతర జరిగింది అమ్మ వాళ్ళ ఊర్లో, మాంకాలమ్మ పోలేరమ్మ, అక్కడైతే ఆ జాతరలో తీసుకున్నాము 2 పేర్స్ అన్నమాట. ఈ 4 కలిపి 100. ఈ మధ్యలో ఉన్న బ్లూ కూడా తీసుకున్నాము. 2 మా చెల్లి తీసుకుంది, 2 నేను తీసుకున్నాను. ఈ 4 మాత్రం నేను తెచ్చుకున్నాను. ఇంక ఇవేమో సంక్రాంతికి మా చెల్లి కొన్న గాజులు, ఇవన్నీ కూడా తను కొన్నవే. ఇవేమో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చాను. ఇప్పుడు నోములకి వాటికి ఇస్తూ ఉంటారు ఆ బ్యాంగిల్స్ మాట. ఇవన్నీ కూడా నాకంటే రెడ్ అంటే చాలా ఇష్టం. రెడ్, గ్రీన్, డార్క్ కలర్స్ ఏదైనా చాలా ఇష్టం. అందుకని చెప్పి నేనైతే సాదా గాజులు అన్నీ కూడా తెచ్చుకున్నాను. అంటే చీరకి మ్యాచింగ్లా వేసుకోవచ్చు కదా, అందుకని చెప్పి నేనైతే అన్ని రకాలు తెచ్చుకున్నాను. ఇవి చూస్తున్నారు కదా, ఈ రెడ్ ఇక్కడ ఉంది కదా, ఈ sky blue cement colour, sky blue కాదు సిమెంట్ కలరు. ఇవి రెండు కూడా సంక్రాంతికి కొన్న గాజులే. ఇదైతే మెరూన్, చాలా బాగుంటుంది ఇవి కూడా. ఇదైతే నా గాజుల కలెక్షను. ఈ సంవత్సరం కొత్తగా వచ్చినాయి ఇవి. ఈ బాక్స్ చూపిస్తాను ఉండండి. చాలా రోజుల నుంచి ఇంకా కబోర్డ్లో ఉంటుంది, అసలు యూజ్ చేయట్లా. ఒకప్పుడు మనకి థ్రెడ్ బ్యాంగిల్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అప్పుడు చేశాను, అప్పుడు ఇవన్నీ కొన్నాను. అప్పుడు కొన్ని గాజులు కూడా చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ మానేస్తాం కదా, ఇంకెలాగ ఉండిపోయినాయి. ఈ పూసలేమో బ్లౌజ్ కుట్టాను నేను, మగ్గం వర్క్దే మనం ఓన్గా ఇంట్లోనే కుట్టుకునేలాగా చేశాను. దానికోసం అయితే ఇక ఇక్కడ ఈ సన్న గోల్డ్ చైన్ కొన్నాను. ఇంకా ఇవన్నీ బ్యాంగిల్స్ కోసం కొన్నాయిలేండి ఇవన్నీ. ఈ గోల్డ్ చైన్ కూడా బ్యాంగిల్స్ కోసం కొన్నాను, మళ్ళీ ఈ బ్లౌజ్ కోసం కూడా కొన్నాను. ఆల్రెడీ బ్లౌజ్ కూడా షేర్ చేసినట్టున్నాను నేను, ఒకసారి చూపించానేమో, నేనే ఓన్గా కుట్టుకున్నా. సేమ్ మగ్గం వర్క్ ఫినిషింగ్ వచ్చింది, అందరూ కూడా మగ్గం వర్కే చేయించాను అనుకున్నారు. దానికోసం మిర్రర్స్ కూడా తీసుకున్నాను. ఈ మిర్రర్లు కూడా యాడ్ చేసి కుట్టాను అనమాట. ఎప్పుడైనా ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇవి ఏదో బ్లౌజ్ కోసం తీసుకున్నాను. మామూలుగా బ్లౌజ్కి ప్యాచ్ వర్క్లో వేస్తారు కదా, తీసుకున్నాను కానీ వేయలేనట్టున్నాను. కృష్ణాష్టమికి ఇలాగా చేతికి కడతారు కదా, దాని కింద మా అబ్బాయి కోసం అయితే ఇలా కుట్టేసాను దీన్ని అంటించేసి. ఇవన్నీ కూడా చీరలకి అయ్యి మగ్గం ఉంది మామూలుగా కుట్టేవారు కదా, ఎంబ్రాయిడింగ్ చేసేవారు కదా, అవి మిగిలినవి ఇవన్నీ కూడా. ఇవి కూడా అంతే, ప్యాచ్ వర్కులు చేద్దామని తీసుకున్నాం కానీ ఇంకా అయ్యలేదు. ఈ పెద్ద పూసలు కూడా బ్లౌజ్ కోసం తీసుకున్నాను. ఇవన్నీ కూడా చీరకి కుట్టి అన్నమాట. ఇదివరకు చీరలకు కూడా మగ్గం వర్కులు చేసుకునేవారు కదా దాన్ని. ఇంకా మెయిన్ మరి మగ్గం వర్క్ అంటే చిన్న పూస కుడతారు కదా, అదైతే ఇంకా నేను ఒక పెద్ద ప్యాకెట్ కొనేసాను. అసలు డైలీ మగ్గం వర్క్ చేసే వాళ్ళు కూడా ఎన్ని కొనుక్కోరేమో, ఇంత పెద్ద ప్యాకెట్ తీసుకున్నాను. ఒక్క బ్లౌజ్ కుట్టాను ఇంకంతే. ఇంకా తర్వాత మనకు అవసరం ఉండదు కదా, ఇంక నేనేం కుట్టలేదు. ఇవన్నీ కూడా ఉండిపోయినాయి. మా కజిన్ సిస్టరు మగ్గం వర్క్ చేస్తుంది అనుకుంటాను, వెళ్ళినప్పుడు అలా పట్టుకెళ్ళి ఇచ్చేద్దాము, ఎందుకు మన దగ్గరన్నా వేస్ట్ కదా, మనం ఏదన్నా కుట్టుకున్నా ఇంకా ఎన్ని కుట్టము, చాలా వేస్ట్గా పోతున్నాయి ఇవన్నీ. బాగా చిన్నవి కూడాని ఇచ్చేయాలి ఈసారి ఎప్పుడన్నా పట్టుకెళ్ళినప్పుడు అయితే ఇచ్చేస్తాను పట్టుకెళ్ళి. ఇలా ఉన్న ఈ ప్యాకెట్లోంచి ఒలిగిపోయి కింద పోయి వేస్ట్గా పోతున్నాయి. అప్పుడు బోల్డంత రేటు పెట్టుకున్నాను ఇవి. ఇలా ఒక బాక్స్లో పెట్టేసి అయితే ఉంచేసుకుంటున్నాను. ఇంక ఇదంతా ఇవన్నీ సర్దాలి. మొత్తం సెల్ఫ్ అంతా తీసేసాను, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి కొన్ని గాజులు నిండుకున్నాయన్నీ కూడా తీసేసాను. సెల్ఫ్లో మామూలుగా పెట్టేస్తే పోతూ ఉంటాయి కదా. ఇదేమో మిషన్ది సింగిల్ పాదం, మిషన్ కొన్నప్పుడే ఇచ్చారు. మనం పైపింగ్ అయ్యి చేసుకుంటే మార్చుకునేలాగా. నేను పైపింగ్ కూడా మామూలుగా దాంతో చేసేస్తున్నాను. ఇంక ఈ పాదం అసలు యూస్ చేయలేదు, ప్యాకింగ్ కూడా ఓపెన్ చేసి తీయలేదు. ఎందుకంటే మామూలుగా పైపింగ్ కూడా మామూలు పాదంతో కుదురుతుంది. నేను మరీ ఎక్కువ ఎక్కువ పైపింగ్లు చేసి ఎక్కువ కుట్టాను కదా, ఇంక అందుకని ఈ పాదం అయ్యి మార్చినప్పుడు కూడా మనకి సరిగ్గా సెట్ అవ్వలేదు అనుకోండి, సూది అయ్యి ఇరిగిపోతుంది. అందుకని ఇంకా నేనైతే ఏం చేయలేదు, అది అలాగే ఉంటుంది, ఎక్కడా పడేయకుండా అలా ఉంచుతున్నాను. ఇంక ఈ లేస్ కూడా మా ఇంట్లో ఉంటే మొన్న మా చెల్లి పట్టుకెళ్ళు ఎప్పుడైనా దేనికన్నా వేసుకోవాలంటే యూజ్ అవుతుంది కదా అందని చెప్పి తెచ్చాను. ఏదన్నా ప్లెయిన్ జాకెట్కి దేనికన్నా కావాలనుకుంటే యూస్ చేసుకోవచ్చు. లేస్ అయితే బాగానే ఉంది, కొత్తదే, దేనికో ఇక మిగిలిపోయింది ముక్క.
ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి తెచ్చాను. ఇవన్నీ కూడా ఇందులోనే పెడతాను, అంటే వేరే దాంట్లో సర్దుతాను మళ్ళీ మిషన్కి సంబంధించినవన్నీ. ఈ క్లిప్లు పిన్నెస్లు మళ్ళీ వేరే దాంట్లో పెట్టాలి, లేకపోతే మళ్ళీ అవసరానికి కనిపించకుండా పోతాయి. ఇంక ఇవన్నీ రోజు సర్దేస్తాను. స్టిక్కర్స్ అన్నీ కూడా క్లిప్పులు స్టిక్కర్స్ ఇందులో పెడతాను, ఈ లేస్లు అవన్నీ వేరే దాంట్లో పెడతాను. ఇప్పుడు అది సర్దేసుకుని తర్వాత మీతో మాట్లాడుతాను.
ఇవేనండి నేను కొత్తగా తెచ్చుకున్న బ్యాంగిల్స్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మధ్యాహ్నం ఖాళీగా ఉన్నాను కదా అని జస్ట్ అలా సర్దుకున్నాను, అదే మీతో షేర్ చేశాను. ఇంక ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.